ఓం నమః శివాయ. కార్తీక పురాణం 10వ అధ్యాయము. అజామిలుని పూర్వ జన్మ యొక్క విశేషాలన్నీ ఈ అధ్యాయంలో తెలుసుకోబోతున్నాం. 10వ అధ్యాయం ప్రారంభించుదాం.
10వ అధ్యాయము. అజామిలుడు పూర్వజన్మ. విష్ణుదూతలతో వెళుతున్న అజామిలుడు విష్ణుదూతల యమభటుల సంభాషణలను విన్నాడు. తన స్థితి తనకే ఆశ్చర్యం కలిగించింది. ఆశ్చర్యము ఆనందాలతో ఉక్కిరిబిక్కిరి అయ్యాడు. నిందలపాలు చేసే నికృష్టమైన పాపాలెన్నింటినో చేశాను. ఒక్క సుగుణము కూడా లేనివాడిని. పాపాత్ములు నరకలోకంలో పడరాని బాధలు పడవలసిన నేను అవసాన కాలంలో నారాయణ అని నా కొడుకును పిలవటం వల్ల, చేసిన భగవన్నామ ఉచ్చారణ వల్ల సమస్తమైన పాపాలు పోగొట్టుకుని శ్రీహరి సాన్నిధ్యం పొందగల పుణ్యాత్ముడనైనాను. కులీనురాలైన స్త్రీతో సంసారం చేసి ధర్మాధర్మాలు త్యజించిన నికృష్టుడను. నాకు నా కుమారునికి శ్రీహరి పేరు పెట్టుకోవాలన్న జ్ఞానం ఎలా కలిగిందో, ఏ పూర్వజన్మ సుకృతం వల్లనో వైకుంఠనాథుని నామాన్ని పుత్రునికి పెట్టుకోవాలనిపించి నారాయణ నామోచ్చారణ భాగ్యాన్ని కలిగిందని పరమానందం పొందాడు అని వశిష్ఠుల వారు చెప్పగా, జనక మహారాజు పురాకృత సుకృతమని అజామిలుడు ఆనందించినట్లు తెలుస్తుంది. అజామిలుని పూర్వజన్మమేమిటని ప్రశ్నించాడు రాజు. విష్ణుభటులు అజామిలుని తీసుకుని వెళ్ళగా యమభటులు యమసన్నిధికి వెళ్ళి జరిగిందంతా వివరించారు. యమధర్మరాజు పరిస్థితులను ఆకలించుకుని శాంతచిత్తుడై, భటులారా, ఎంతటి పాపాత్ముడైనా మరణకాలంలో హరిహరులందెవరి నామాన్నైనా స్మరిస్తే వారి పాపాలు హరించిపోతాయి. వారిని శిక్షించే అధికారం మనకుండదు. అందున అజామిలుని పూర్వజన్మ సుకృతం విస్మరించరానిది అని పలికి యమధర్మరాజు తన భటులకు అజామిలుని పూర్వజన్మను చెప్పనారంభించాడు. పూర్వజన్మలో అజామిలుడు సౌరాష్ట్ర దేశంలో పూజారి కుటుంబంలో పుట్టాడు. పెరిగి పెద్దవాడై ఆలయంలో అర్చకుడిగా జీవిస్తుండేవాడు. ఆలయంలో పూజలు అభిషేకాలు చేస్తూ వచ్చిన పూజా ద్రవ్యాలను అపహరిస్తుండేవాడు. క్రమక్రమంగా ఆచార వ్యవహారాల పట్ల అశ్రద్ధ వహించసాగాడు. ఆలయ పవిత్రతను పరిశుభ్రతను నిర్లక్ష్యం చేసేవాడు. రాను రాను వ్యసనాలకు అలవాటు పడ్డాడు. రూపలావణ్యాదులు గల ఇతనికి ఒక బ్రాహ్మణ స్త్రీతో పరిచయం కలిగింది. ఆమె భర్త సౌమ్య గుణ సంపన్నుడు. గ్రామంలో ఇరుగు పొరుగు గ్రామాల్లో తన ఆయావారం చేస్తూ పోషించుకుంటుండేవాడు. పూజారితో పొత్తు వల్ల ఆమెకు భర్త పట్ల నిర్లక్ష్యం ఏర్పడింది. ఒకనాడు విప్రుడు ఆయావారం చేసి ఆ ద్రవ్యాలను నెత్తికెత్తుకొని అలసి సొలసి ఇంటికి వచ్చాడు. మూటను దించుకొని మంచినీళ్ళు ఇమ్మని అడిగాడు. ఆ మంచినీళ్ళు ఇవ్వలేదు సరికదా సమాధానమైనా ఇవ్వలేదు. బ్రాహ్మణుడు కోపించి కర్రతో ఆమెను కొట్టాడు. ఆమెలో ఆవేశం పెట్లుబీకింది.
కోపంతో తిరిగి భర్తను కర్రతో కొట్టసాగింది. భార్య అలా తిరగబడుట సహించలేక ఇంటి నుండి బయటకు వెడిలిపోయాడు భర్త. అదుపు అడ్డు లేని ఆ బ్రాహ్మణ వనిత ఒకనాడు కామోద్రేకంతో సింగారించుకొని అందగాడైన ఒక రజకుని ఇంటికి వెళ్ళింది. తనతో పొత్తుకు అతన్ని ఆహ్వానించింది. అతడు ఆమె మాటలకు ఇబ్బంది పడి, నీవు బ్రాహ్మణ పడతవి, నీతో సాంగత్యం నాకు తగదు, భర్తకు ద్రోహమనర్చుట నీకు తగదు అని మందలించి వెళ్ళిపోమన్నాడు. అంతకు ఆమె మాట వినక మీద మీదకి ఎగబడినందున ఆమెను కొట్టి సాగనంపాడు. ఆ అవమానంతో పోతూ శివాలయం దిక్కుగా వచ్చి తన ప్రియుడైన పూజారిని చూసి ఆ రాత్రి అతనితో కామక్రీడలతో గడిపింది. ఆ మర్నాడు ఆమెకు జ్ఞానోదయమై రజకుని మాటలకు పూజారి పొత్తునకు ఎంతగానో కుమిలిపోయింది. భర్త పట్ల ప్రేమాభిమాన గౌరవాలు పెళ్ళిబిక్కి అతన్ని అన్వేషించి ఇంటికి తీసుకువచ్చి అతన్ని సేవిస్తూ శేష జీవితాన్ని గడిపింది. మరి కొంతకాలానికి శివాలయ పూజారి మరణించాడు. రౌరవాది నరకాలని అనుభవించి అజామిలుగా సత్యనిష్ఠునికి జన్మించాడు. విప్రుని భార్య కూడా ఆ తదుపరి మరణించి నరక బాధలను అనుభవించి కన్యాకుబ్జ దేశంలో శూద్ర స్త్రీగా జన్మించింది. జనన కాలంలో ఆమె తండ్రి ఆమె జాతకాన్ని చూపించగా ఆమె జాతకం మంచిది కాదని తండ్రికి గండమని చెప్పడంతో తండ్రి పసిగుడ్డును ఇంటికి దూరంగా వదిలిపెట్టేశాడు. ఆ పసికందును ఒక బ్రాహ్మణుడు తీసుకువచ్చి పెంచి పెద్ద చేశాడు. ఆ కులహీనురాల్ని విప్రుడు పరిగ్రహించాడు. జన్మాంతరాల్లో చేసిన పాపాలు భగవన్నామస్మరణతో తొలగిపోతాయి. కనుకనే అజామిళునికి నరకానికి తీసుకురావాల్సిన స్థితి కలగలేదు. జనక మహారాజా, శ్రీహరిని కీర్తించటం వల్ల, నామాన్ని ఉచ్చరించటం వల్ల, భక్తితో సేవించటం వల్ల పాపాలను నశిస్తాయి. మనస్సు నిశ్చలపరుచుకుని ఇతర వ్యాపకాలు లేకుండా శ్రీహరిని ధ్యానించటం కన్నా మహద్భాగ్యం మరేదీ ఉండబోదు. ముక్తి మోక్షాదులకు హరినామస్మరణ దివ్యమైన సాధనమని వివరించాడు రాజర్షి వశిష్ఠుడు. అజామిళుని పూర్వజన్మ అధ్యాయము కార్తీక పురాణం 10వ రోజు పారాయణ భాగం.
ఈ వీడియోలో ఏమైనా పొరపాట్లు చేస్తున్నా, అక్షర దోషాలు ఏమన్నా క్షమించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.